రేపు hanuman jayanti రోజున గుర్తుపెట్టుకొని మందారఆకుతో ఇలా చెయ్యండి. ఇలా చేస్తే చాలండి, మీ కష్టాలు కోరికలు అన్నీ కూడా తీరిపోతాయన్నమాట. మీరు కుబేరులాగా మారిపోతారు. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది అని మనం చెప్పొచ్చు. hanuman jayanti ఏంటంటే గనక గురువారంతో కూడి వస్తుంది కాబట్టి చాలా విశేషమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజు ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత మనం ఏంటంటే గనక ముందుగా అంటే తెల్లవారుజామున నిద్ర లేస్తే చాలా మంచిదండి. అలా లేచేసిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత మీరు అంటే స్నాన కార్యక్రమాలు శుచిగా స్నానము చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించండి. ముఖ్యంగా ఈరోజు ఆరెంజ్ కలర్లో ఉండే బట్టలు కానీ పసుపు రంగులో ఉండే బట్టలు కానీ ధరిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా స్నానం చేసే నీటిలో పసుపు ఉప్పుని కలుపుకొని చేస్తే కూడా అంతేనండి, జన్మల దరిద్రాలు ఆ నీటి ద్వారా పోతాయని మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే స్నానం చేయండి. ఇలా స్నానం చేసేసిన తర్వాత మీరు ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. లేదంటే కనుక ఇంట్లో మీరు అంటే అత్తరు ఉంటుంది కదా, ఆ అత్తరునైనా సరేనండి నీళ్ళల్లో కలిపి మొత్తం ఇల్లంతా కూడా చల్లేసుకోండి. ఇలా చల్లటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఉంటే అది మొత్తం వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అలానే కాకుండా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఇల్లు శుద్ధి అయిపోతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల మనకు ధైర్యం వస్తుంది, అప్రమృత్యు అంటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడతాము. మనకేంటంటే సంతానం లభిస్తుంది, భార్యాభర్తల మధ్య ఉండే విభేదాలు తొలగిపోతాయి, అన్యోన్యంగా కలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇలా ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా మందికి తెలుసు కదా. ఇంకా అలానే ఏంటంటే కనుక మనము ముఖ్యంగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఈ విధంగా ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించేసుకొని ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోవచ్చండి. సింపుల్గా అంటే కనుక మనం ఒక నాలుగు రకాల నైవేద్యాలు పెట్టుకొని ఆంజనేయ స్వామిని ఇంట్లోనే పూజించుకుంటే అద్భుతం జరుగుతుంది. మన ఇంటికి ఏంటంటే కనుక రక్షణ కవచంలాగా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగి ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటుందని చెప్పొచ్చు. ఆంజనేయ స్వామి అంత బలం మనకు చేకూరాలన్నా, అలానే కాకుండా ఆంజనేయ స్వామి అంత మనకు అంటే ధైర్యం రావాలన్నా సరేనండి, మనం ఏంటంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు దూసుకెళ్లాలన్నా సరే మీరు ఈ విధంగా నాలుగు నైవేద్యాలు పెట్టి ఈ విధంగా దీపారాధన చేసుకుంటే మీ జన్మ ధన్యమైపోయినట్టే అని చెప్పొచ్చు. సంవత్సరం అంతా కూడా చక్కగా ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనం ఇలా స్నానాలు చేసిన తర్వాత ఆంజనేయ స్వామి పటం ఉంటుంది కదండి, దాన్ని క్లీన్ చేసుకోండి. అంటే మొత్తం ఇలా తుడుచుకోండి, తడిబట్టతో ఇలా తుడిచేసిన తర్వాత ఆంజనేయ స్వామి పటానికి ఏంటంటే కనుక ఇరవై ఒక్క అంటే మనము తమలపాకులు ఉంటాయి కదా, ఇరవై ఒక్క తమలపాకులను తీసేసుకుని జై శ్రీరామని దాని మీద రాసేసి ఒక పసుపు రంగు దారంతో చక్కగా మాలలాగా దండలాగా తయారు చేసి ఆ దండని ఏంటంటే కనుక ఆంజనేయ స్వామికి సమర్పించండి. లేదంటే పదకొండు తమలపాకులనైనా సరే ఆంజనేయ స్వామికి సమర్పించండి. అనంతరం ఏంటంటే కనుక మనం ఈరోజు తీయటి పదార్థాలు అంటే అప్పాలు కావచ్చు, లేదంటే కనుక బూందీ లడ్డు కావచ్చు, ఏదైనా కావచ్చండి. దాన్ని కూడా తీసేసుకుని పదకొండు పదకొండు చొప్పున దండకు ఇలా మనం ఏంటంటే కనుక పూలను అయితే ఎలాగైతే కుచ్చుతామో అలాగే కుచ్చేసిన తర్వాత ఏంటంటే ఆ తీపి పదార్థాలు కూడా ఆంజనేయ స్వామికి ఏంటంటే సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలే చెబుతున్నాయి అనమాట. ఈ విధంగా ఆచరించటం వల్ల మనకు అంతా కూడా మంచి చేకూరుతుంది. ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ రోజు ఏంటంటే కనుక సందడిగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజు మనకు ఈ ఆంజనేయ స్వామి అంటే పూజించుకునే ముహూర్తం అండి అభిజిత్ ముహూర్తం ఏంటంటే మూడు గంటల వరకు ఉందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. మూడు గంటల వరకు కూడా ఏంటంటే ఆంజనేయ స్వామిని నిష్ట నియమాలతో పూజించుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో ముహూర్తం స్టార్ట్ అయ్యి మూడు గంటల వరకు కూడా ఆంజనేయ స్వామిని ఇలా రకరకాల పుష్పాలతో రకరకాల అంటే నైవేద్యాలతో స్వామివారిని పూజిస్తే ఇక మనకంతా కూడా మంచి చేకూరుతుందనమాట. ఇలా మీరేంటంటే దీపారాధన కూడా చేసేసుకోండి. దీపం ఏంటంటే కనుక ఆవు నేతితో పెట్టొచ్చు, లేదంటే కనుక నార్మల్గా అండి మనం డైలీ నూనె ఎలాగైతే పోసి దీపం పెడతామో అలా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా దీపం పెట్టేసిన తర్వాత ముఖ్యంగా మనం దీపం ఒకటే పెట్టకూడదు కాబట్టి దీపానికి ఒక పుష్పమైనా సరేనండి సమర్పించండి. దీపం పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టండి. ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టే ముందు ఏంటంటే దానిపైన స్వస్తి గుర్తు వేసి కొబ్బరికాయ కొడితే చాలా మంచిదండి. అలా కుదరకపోతే నార్మల్గా బొట్టు పెట్టి కొబ్బరికాయను కొట్టినా మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయని సమర్పించేసి ఆ కొబ్బరికాయతో పాటు ఐదు అరటిపళ్ళు, అలానే కాకుండా ఏంటంటే కనుక అప్పాలు, తమలపాకులు ఏంటంటే నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఇంకా మనం ఏంటంటే ఇంట్లో పూజ గదిలో అలానే కాకుండా మన తలుపుల పైన స్వస్తి గుర్తు ఖచ్చితంగా వేసుకోవాలండి. స్వస్తి గుర్తు ఏంటంటే అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి స్వస్తి గుర్తు వేస్తే చాలా మంచిదండి. చాలామంది కూడా ఏంటంటే కనుక తీయటి పదార్థాలే అండి ఇలా మాలలాగా సమర్పిస్తా అంటే సమర్పిస్తూ ఉంటారు ఆంజనేయ స్వామికి. ఎందుకంటే తీయటి పదార్థం అంటే ఆంజనేయ స్వామికి ఇష్టం కాబట్టి ఇలా సమర్పిస్తారు. అందుకే మీరు కూడా మీ యొక్క అంటే శక్తి కొలది మీరు అప్పాలు చేసి పెట్టొచ్చు, లేదంటే కనుక ఇలా బూందీ లడ్డు కూడా మనం చేసుకుని పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మనం ఏంటంటేనండి నార్మల్గా కలాకాని ఇలాంటివి తీపి పదార్థాలు కూడా నైవేద్యంగా పెట్టొచ్చు, ఏం కాదనమాట. ఇలా పెట్టేసి నిష్ట నియమాలతో మనం పూజించుకోవాలన్నమాట. దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించి పట్టు వస్త్రాలను సమర్పించుకునే వారు సమర్పించుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి పటం ముందు కూర్చొని అక్షంతలు తలపైన వేసుకుని దీపధూప నైవేద్యాలతో పూజించి ఆంజనేయ స్వామి మంత్రాలను పఠించుకుంటూ అక్కడ ఏంటంటే ధ్యానం చేస్తూ ఉంటారనమాట. ఇలా చేసేసిన తర్వాత దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళేసి అక్కడ కూడా ఏంటంటే ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి సింధూరం సమర్పించి ఇక పూజని ముగించుకుంటారని పురాణాలే చెప్తున్నాయన్నమాట. అందుకే ఈ విధంగా మీరు అంటే ఆచరించుకోండి, చిన్న చిన్న నియమాలను ఆచరించేసుకుని ఫలితం పొందండి. ఈ రోజు ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రోజు అని చెప్పొచ్చు, చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజును మర్చిపోకుండా ఏంటంటే కనుకనండి మీరు ఆంజనేయ స్వామికి ఇష్టమైన వస్తువు అంటే దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఇలా దుస్తులు ధరించిన తర్వాత ఏంటంటే ఇంట్లో అండి ఈ కూరని వండకండి, తినకండి. అలా వండి తింటే మాత్రం మీకు నరక బాధలు తప్పవన్నమాట. కోరి మీరే కష్టాలు తెచ్చుకుంటారు కాబట్టి ఈ కూరను వండకూడదు, తినకూడదు. ముఖ్యంగా ములక్కాయ కూరని ఏంటంటే కనుక వండుకొని తినటం నిషేధం అండి. మాంసాహారం ఇలాంటివి కూడా మనం ఏంటంటే కనుక ఇంట్లో వండకూడదు, తెచ్చుకోకూడదు. ఉన్నా కానీ వాటిని ఏంటంటే కనుక మీరు అంటే కొంచెం దూరంగా పెట్టండి. అలానే కాకుండా ఒకవేళ మీరేంటంటే కనుకనండి ఇంట్లో మర్చిపోయి ములక్కాయ కూడా వండినా సరేనండి దాన్ని మాత్రం తినకండి. ఈ రోజు ఈ కూరని తినటం వల్ల ఏంటంటే మనం అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతాం అనమాట. తీవ్రమైన కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా ఏంటంటే మనకు చూడాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటి వాటిని అవాయిడ్ చేయండి. మద్యపానము, మాంసాహారము ఇవన్నీ కూడా దూరం పెడితే మంచిదనమాట. ఈ రోజు ఎంత నిష్ట నియమాలతో ఆంజనేయ స్వామిని పూజించుకుంటారో అంత మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి అనమాట అండి. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే ఈ ఆకుని ఖచ్చితంగా తినండి. ఇక్కడ చూపించే విధంగా తమలపాకుని తింటే చాలా మంచిదండి. తమలపాకుని ఏంటంటే కనుక ఆంజనేయ స్వామికి సమర్పించి ఆ తర్వాత ఆ తమలపాకుని తినటం వల్ల మనకు జన్మ జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం కలిగి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మేము తమలపాకుని ఒకటే తినలేమండి అనుకునేవారు పంచదారతో తినవచ్చు, బెల్లంతో తినవచ్చు, తేనెతో కూడా అంటే చక్కగా కలిపి తినొచ్చు. ఇంట్లో వారందరూ కూడా ఒకటే తమలపాకుని సమర్పించేసి ఇలా మీకు నచ్చిన వాటితో ఏంటంటే కనుక తమలపాకుని ఖచ్చితంగా తినండి. తమలపాకు తినటం వల్ల కూడా ఏంటంటే ఆరోగ్యానికి చాలా మంచి మేలు చేకూరుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. అందుకే తమలపాకుని తప్పనిసరిగా తినండి. ఇలా తమలపాకు తినటం వల్ల అయితే మీకే మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కూడా కలుగుతుందన్నమాట. ఇక ఈ చిన్న చిన్న నియమాలను అయితే ఆచరించుకోండి. ఇంట్లో ఆంజనేయ స్వామిని పూజించుకుంటేనే మీరు ఏంటంటే కనుక సీతారాములను కూడా పూజిస్తే చాలా మంచిదండి. రాముల వారిని పూజించడం వల్ల కూడా ఫలితం ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట. ఇక మీరేంటంటే ఇలా పూజ కార్యక్రమాలు చేసుకుని తులసి కోటను కూడా పూజించడం, తులసి దగ్గర కూడా దీపం పెట్టడం, పూజ చేసుకోవటం, ధూపం వేయటం ఇలాంటివి చేయాలన్నమాట. ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేయటం ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే జన్మ జన్మల దరిద్రాలు పోయి మీకు సుడి తిరిగిపోతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. అదేనండి మందారాకు పరిహారం అనమాట. మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదండి. మందార చెట్టు ఏంటంటే కనుక దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ రోజున మీరు ముఖ్యంగా అండి మీ కోరికలు తీరాలన్నా, మీరు కష్టాల నుంచి బయటపడాలన్నా, అనేక రకాలుగా కూడా మీకు బాగా కలిసి రావాలన్నా సరే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసేసుకోండి. మీ సుడి తిరిగిపోతుంది, ఇక మీకు తిరుగుండదనమాట. ఇంకంతే సంగతి అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మందార చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మందార ఆకుని కోసి తెచ్చుకోండి. తెచ్చేటప్పుడు అవసరం కోసం తీసుకెళ్తున్నామని తెచ్చుకుంటే చాలా మంచిదండి. అలా తెచ్చేసుకున్న తర్వాత మనం ఆంజనేయ స్వామిని పూజించేటప్పుడు ఈ మందార ఆకుని తీసుకుని అందులో ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు, ఆ తర్వాత బెల్లం ముక్కని పెట్టేసి ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టాలి. కోరికలంటే కనుక కొంతమందికి ఏంటంటే కనుక ఇల్లు కొనాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇంట్లోకి వెళ్ళాలి, సొంతంగా ఇల్లు ఉండాలి అనుకుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా తీరుతుంది. ఇల్లు కాకుండా భూమి కొనాలనుకుంటే అలాంటి వాళ్ళకు కూడా కోరిక తీరుతుంది. ఆ తర్వాత ఏదైనా సరేనండి పెద్ద కష్టం ఉంది, దానివల్ల చాలా సఫర్ అయిపోతున్నారు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కష్టం గురించి చెప్పుకోండి. ఇలా మీరు దేని గురించైనా పర్వాలేదు, ఇదే చెప్పండి అదే చెప్పండి ఇలాగే చేయండి అని కాదు, మీ కోరికలు ఏమున్నా పర్వాలేదు, మీ కష్టాలు ఏమున్నా పర్వాలేదండి అలా చెప్పేసుకోండి. చెప్పేసిన తర్వాత కాసేపు వదిలేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో ఏంటంటే కనుక చక్కగండి కొంచెం అంటే ఆంజనేయ స్వామి గుడిలో వదిలేయండి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మీరు కోరిన కోరిక తీరుతుంది, మీ కష్టం తీరిపోతుంది, ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలతో మీరు ఎప్పుడు కూడా అండి హ్యాపీగా ఉండగలుగుతారని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ రోజు చాలా మంది కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తారు. మనం కూడా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ని పొందవచ్చు. అందులో మనకు గురువారంతో ఇలా ఆంజనేయ స్వామి అంటే రోజు అంటే నార్మల్గా hanuman jayanti కలిసి రావటం చాలా విశేషం కాబట్టి ఇలా ఈ విధంగా ఆచరించేసుకుని ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అద్భుతాలంటే అద్భుతాలు జరుగుతాయన్నమాట. అద్భుతమైన ఫలితాలు అయితే రావటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారమే కానీ ఫలితాలు ఎక్కువగా మనం చూడొచ్చు అని మనకు పురాణాలే చెబుతున్నాయి అనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి మనం ఈ విధంగా ఆచరించటం వల్ల అయితే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా మీరు తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ఏంటంటే కనుకనండి అత్తరండి. అత్తరు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. అత్తరు చాలా మంచి వాసన కలిగి ఉంటుంది. ఇదేంటంటే కనుక బ్యాంగిల్ స్టోర్స్లో లభిస్తూ ఉంటుంది. దీన్ని ఏంటంటే ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజు ఇది పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు ఉంటుందండి. పెట్టి మనం ఇంటికి తెచ్చుకుంటే ఏంటంటే కనుక కోటి రూపాయలతో లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. ఎప్పుడు కూడా మన ఇల్లు డబ్బుతో నిండిపోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అత్తర్ని ఈ రోజు కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుని ఆ అత్తరితో ఏంటంటే కనుక పూజ గదిలో మొత్తం కూడా చిలకరించుకోండి. ఒక ఐదు చుక్కలు తీసుకుని చిలకరించుకుంటే మంచి వాసన వస్తుంది కాబట్టి చాలా మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఇంకా ఆ తర్వాత మీరేంటంటే కనుక ఈరోజు బెల్లం కానీ పంచదార కానీ తెచ్చుకోండి. బెల్లం మనకు ఉపయోగపడుతుంది, పంచదార మనకు ఉపయోగపడుతుంది కాబట్టి బెల్లం పంచదార తెచ్చుకోవటం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. అద్భుతమైన ఫలితాలను చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అందుకే మీరు తెచ్చుకుంటే బెల్లం కానీ పంచదారను కానీ తెచ్చుకుంటే చాలా మంచిది. బెల్లం తెచ్చుకుంటే ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టండి. ఆ తర్వాత ఆ బెల్లాన్ని ఏంటంటే ఈరోజు మనం అప్పాలు చేసుకుంటాం కదా, అందులో కూడా మనము అంటే ఉపయోగించుకోవచ్చు. లేదు నార్మల్గా ఏంటంటే మాకు బెల్లం ఇంట్లోకి ఉపయోగించుకుంటామండి, మేము తెచ్చుకుంటామంటే అలా కూడా తెచ్చు అంటే తెచ్చుకోవచ్చు. పంచదార తెచ్చుకుంటే కాసేపు ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఇంట్లోకి వాడేసుకోండి. అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. ఈ రెండు తీపి పదార్థాలు కాబట్టి ఆంజనేయ స్వామికి తీపి పదార్థం ఇష్టం కాబట్టి ఇవి ఏంటంటే కనుక సమర్పించటం వల్ల మనకండి మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా మన సుడి తిరుగుతుంది, మన దరిద్రం పోతుంది, మనకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. ఈ వస్తువుల ద్వారా ఏంటంటే కనుక మనకు దురదృష్టం తొలగించుకోవటానికి అవకాశం కూడా ఉంటుంది. ఈ వస్తువులు ఏంటంటే అదృష్టాన్ని తెచ్చి పెడతాయని కూడా పురాణాలు చెబుతున్నాయి. కావున మీరు ఖచ్చితంగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక మీకు నచ్చిన రెండు వస్తువులను తెచ్చేసుకోండి, సరిపోతుంది. మనం చెప్పే వస్తువులన్నీ కూడా తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. మీకు నచ్చిన వస్తువులు తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఏవి నచ్చుతాయో, మీకు ఏవి అవసరం ఉంటుందో, ఏవైతే మీకు అంటే ఇలా వంటల్లో వాడుకోవాల్సి వస్తుందో ఆ వస్తువులను ఇంటికి తెచ్చేసుకోండి. అలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక పూజ గదిలో కాసేపు పెట్టి ఆ తర్వాత వాటిని మీరు వంటల్లో, మసాలా దినుసుల్లో ఇలా ఉపయోగించుకోవచ్చు అనమాట అండి. ఇలా ఏంటంటే కనుక వస్తువుల వల్ల మనకు చెప్పాలంటే నిజానికండి దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడికి వస్తువులకు దగ్గర సంబంధం ఉంటుంది. కొన్ని వస్తువులు ఏంటంటే కనుక శుభాన్ని కలిగిస్తాయి, కొన్ని వస్తువులు ఏంటంటే అశుభాన్ని కలిగిస్తాయి. కానీ మనం చెప్పుకునే వస్తువులన్నీ కూడా ఏంటంటే మీకు శుభాలను చేకూర్చడానికి, శుభాలను కలిగించడానికి ఉపయోగపడతాయి అనమాట. అలా ఈ వస్తువుల వల్ల మీకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. కాబట్టి తప్పనిసరిగా అండి మీరు ఏంటంటే కనుక ఈ వస్తువులను తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత రాళ్ళ ఉప్పు అండి. మనం ఎంత చెప్పుకున్నా తక్కువే రాళ్ళ ఉప్పు గురించి. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చి పెడుతుంది.
అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, ధనాన్ని రప్పిస్తుంది. అలానే కాకుండా కారాత్మక శక్తిని కూడా దూరం చేస్తుందన్నమాట. అందుకే రాళ్ల ఉప్పుని ఈ రోజు పది రూపాయలు పెట్టి కొని ఇంటికి తెచ్చుకోండి. రాళ్ల ఉప్పు ఇంటికి తెచ్చుకున్న తర్వాత దాంట్లో నుంచి ఒక బౌల్లోకి ఒక అంటే గుప్పడంత రాళ్ల ఉప్పు పోసేయండి. పోసేసిన తర్వాత అందులో పదకొండు రూపాయలు కానీ లేదంటే ఇరవై ఒక్క రూపాయి కానీ పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఆ డబ్బుని తీసేసి బీరువాలో దాచుకోండి. ఇలా దాయటం వల్ల ధనం నిరంతరం ప్రవాహంలాగా మీ ఇంటికి చేరుతూనే ఉంటుందన్నమాట. అలానే డబ్బు లేక నరకం చూస్తే ఆ సమస్య అంతా కూడా తొలగిపోతుంది. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో మీకంతా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉప్పు తెచ్చుకుంటే ఈ పరిహారం చేసేసుకోండి. ఉప్పుతో అప్పుని కూడా తీర్చుకోవచ్చు. ఉప్పు తెచ్చుకున్న తర్వాత వంటల్లో వాడుకోవచ్చు. ఉప్పు ఇంట్లో ఏంటంటే క్లీన్ చేసేటప్పుడు కూడా ఫ్లోర్ని అలా కూడా మనం ఏంటంటే ఉపయోగించుకోవచ్చు అండి. ఉప్పు వల్ల కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీకు నచ్చిన వస్తువు, మీరు ఇష్టపడే వస్తువు కూడా తెచ్చుకోవచ్చు. ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మీరు మిరియాలను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చండి. మిరియాల వల్ల కూడా ఏంటంటే కనుక మంచి ఫలితాలు అయితే ఉంటాయని పురాణాలే చెబుతున్నాయి అనమాట. మిరియాలు కూడా కొన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల, ఆ మిరియాలను కచ్చాపచ్చగా దంచేసి ఇంట్లో ధూపం వేయటం వల్ల కూడా మనకేంటంటే ఫలితాలు వస్తాయి అనమాట. దురదృష్టం అనేది తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, దుష్టశక్తులు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాయి, భూతపేత పిశాసాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది, ఆంజనేయుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. మన ఇంట్లో ఇక ఆనందం వెల్లు విరుస్తుందని చెప్పొచ్చు అనమాట. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ని మీరు పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ చిన్న పరిహారం చెయ్యండి. చాలా మంది కూడా చేస్తారండి. ఇది కూడా ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి ఆలయంలో వదిలేసుకోవచ్చు, లేదంటే కనుక ఎక్కడైనా చిన్న చిన్న ఆంజనేయ స్వామి గుళ్ళు ఉంటూ ఉంటాయి కదా, అక్కడ కూడా పెట్టేసి వదిలి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయొచ్చు. ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే కనుక మీ అప్పు తీరిపోతుంది, మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదుగుతారు. అలానే కాకుండా అప్పుల కూబిలో నుంచి మీరు బయటికి రాగలుగుతారు. చాలా చిన్న పరిహారం అండి. అందుకే ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకుని తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ తమలపాకులో అర స్పూన్ అంతా సింధూరం కానీ కుంకుమ కానీ మీ దగ్గర ఏది ఉంటే ఆ సమయానికి అది పోసేయండి. అంటే ఇదంతా కూడా ఏంటంటే కనుక పూజ చేసిన తర్వాత చేసుకోండి. ఎందుకంటే పూజ చేసిన తర్వాత ఖాళీ సమయం ఉంటుంది కాబట్టి ఆ సమయాలలో ఇలాంటి పరిహారాలు చేసుకోవటం వల్ల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, ఇంట్రెస్ట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. పూజలో ఏంటంటే గజిబిజిగా అన్ని కూడా అండి ఏది చేయాలో ఏం చేయాలో అర్థం కాదు కదా. కాబట్టి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత తమలపాకుని తీసుకుని అప్పు తీరాలని ముందుగానే సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత అందులో అర స్పూన్ అంతగా సింధూరం కానీ కుంకుమ కానీ పోసేసి ఆ తర్వాత ఒక ఐదు యాలకులు పెట్టేసి మీరు ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో నమస్కారం చేసుకుని వదిలేసి వచ్చుకుంటే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అనేక మార్గాల్లో మీ ఇంటికి ఏంటంటే కనుక ధనం అనేది చేకూరుతుందన్నమాట. అద్భుతం అంటే అద్భుతం చూస్తారు కాబట్టి ప్రయత్నించండి, తిరుగుండదు.